నేను దారిలో నేను ఫోన్ చేశాను.
మీరు
బాత్రూమ్.
అంటే ముఖ్యంగా ఏంటంటే ఉదయం ఎందుకు వచ్చానంటే ఈ మధ్య బెంగళూరులో ఉంటున్నా తెలిసిందే కదా. రేపు సాయంకాలం 5 గంటల
ఆయన చేయాలి. నేను పోయి నారాయణతో పోయి మాట్లాడి నాకు మర్యాద లేదు ఇక్కడ.
బాలకృష్ణ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేస్తున్నాడు. దానికి రేపు సాయంకాలం ఆహ్వానం ఇచ్చాడు అందరికీ. మీకు కూడా ఒకటి ఇచ్చాడు నాకు.
హలో,
నమస్తే.
బయట తీసుకుంటున్నాను యూట్యూబ్లో రండి.
మీ ఛానల్లో పెట్టడం వేరే వాళ్ళకి ఇచ్చేయడం.
ఈరోజు ఇక్కడ సమావేశం కారణము, ముందుగా మేము మా కర్రసాము Federation of India president, general secretary అయిన శ్రీనివాస్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే అంతరించిపోతున్న ఈ కర్రసామును తన ఎంతో కష్టపడి ఈ అంతరించిపోకుండా ఈ కర్రసామును మళ్ళీ పునరుద్ధరించాలి, మళ్ళీ ఈ కళను మనం మొత్తము ప్రజలకు మనం అందుబాటులో తీసుకొని వచ్చి మన ఈ ఆంధ్ర కళకు ఒక గుర్తింపు తీసుకోవాలని తపనతో ఆయన ఈ కర్రసాము ఫెడరేషన్ స్థాపించి, అలాగే మొట్టమొదటిసారిగా సౌత్ ఇండియా కర్రసాము ఛాంపియన్షిప్ నిర్వహించడం, అది కూడా NELLORE జరపడము, ఇది చాలా సంతోషకరమైన విషయము. కాబట్టి ఈ కర్రసాముకు ఇక్కడి సభ్యులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ దీనికి ఉన్నత స్థితికి తీసుకోవడానికి వాళ్ళు చేస్తున్న సహాయకారాలు కూడా ఎంతో అభినందించతగ్గది. కాబట్టి నేను వీళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కర్రసాముకు ఇంకా అభివృద్ధి తీసుకోవాలంటే మీలాంటి మీడియా వాళ్ళ సపోర్ట్ కూడా చాలా అవసరం ఉంటుంది. మేము మిమ్మల్ని కూడా కోరుకునే అంటే, ఎందుకంటే ఇది మన గ్రామీణ కళ. ఈ గ్రామీణ కళను మనం కాపాడుకోవాలి. లేకపోతే రేపు ముందు వచ్చే తరాలకు మేము మా తాత వాళ్ళు ఫలానా నేర్చుకున్న వాళ్ళు ఆ విద్యలు ఉన్నాయి ఈ విద్యలు ఉన్నాయి అని చెప్పుకోవడానికి ఉంటుంది. కానీ అంతరించిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ పునరుద్ధరించడం అనేది సాధ్యం కాని పని. కానీ అలాంటి సిచ్యుయేషన్లో తను ఒక సంకల్పాన్ని ఏర్పరచుకొని ఈ కర్రసామును మళ్ళీ పునరుజ్జీవం వేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో మనం ఈ కర్రసామును రాష్ట్రమంతటే కాకుండా దేశమంతటా వ్యాపింపచేయాలనే ఉద్దేశంతో ఆయన మొట్టమొదటిసారిగా సౌత్ ఇండియా కర్రసాము ఛాంపియన్షిప్ ఇక్కడ నిర్వహించడం కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మేము ఈ కర్రసాము ఛాంపియన్షిప్ను బాగా విజయవంతం చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నేను ఈ కరసాము ఫెడరేషన్ ఆఫ్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉన్నాను.
నువ్వు నిలబడన్నా మా అన్న దేవుడి.
ఈ ఈ ఇప్పుడు మనం మొదటిగా ఫస్ట్ సౌత్ ఇండియా కరసాం ఛాంపియన్షిప్ 2023-24 జరుపుకుంటున్నాం. దీనికి సుమారు 4 స్టేట్ల నుంచి ANDHRA PRADESH, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి సుమారు 300 మంది క్రీడాకారులు దీనిలో పాల్గొంటారు. అట్లాగే మన యొక్క స్టేట్లో నుంచి అన్ని మన స్టేట్లో, తెలంగాణ స్టేట్లో అన్ని కలిపి అన్ని జిల్లాల సెక్రటరీలు, అఫీషియల్స్, కోచ్లు, రెఫరీస్ అందరూ కలిపి ఇంకా 100 మంది ఉంటారు. సో మొత్తానికి ఒక 400 మంది కోచ్లు, రెఫరీలు అందరూ కలిపి 400 మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. దీనికి ముఖ్య అతిథిగా మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు దీనికి ప్రారంభోత్సవానికి దీనికి వస్తున్నారు.
రూరల్ ఇన్ఛార్జ్
రూరల్ ఇన్ఛార్జి చేస్తున్నారు. అలాగే మన యొక్క చిల్డ్రన్స్ పార్కు వాకర్స్ అసోసియేషన్ పెద్దలు, సభ్యులు అందరూ కూడా వాళ్ళ యొక్క సహకారంతో మన యొక్క ఇంత పెద్ద ప్రోగ్రామ్ని మనం దీన్ని జయప్రదం వాళ్ళ యొక్క సహకారంతో మేము జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
సహకారంతో జయప్రదం.
అట్లాగే అందరికీ కూడా ఈ ఛాంపియన్షిప్లో first place, second place, third place championship, overall championship కూడా ఉంటాయి. అట్లాగే గెలిచిన ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా first place gold medal, second place silver medal, third fourth bronze medal ఇచ్చి మనం వాళ్ళకందరికీ సర్టిఫికేట్ ఇప్పిస్తాము, జారీ చేస్తాము. అలాగే వీళ్ళందరి యొక్క సహకారంతో ఈ యొక్క క్రీడను మంచిగా డెవలప్ చేయాలి, మంచిగా మనకు ఆదరించాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ శుభవార్త. 4వ తేదీ సౌత్ జోన్ వైజ్గా NELLORE జిల్లాలోనే చాలా ముఖ్యమైన ఈ కర్రసాము ప్రోగ్రాంను నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ యొక్క కరాటే స్కూలు జరుపుతూ సీను మాస్టర్ గారు ఎంతో ఓర్పుగా నేర్పుగా ప్రజలు, తల్లిదండ్రులందరూ, వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు చాలా ఆనందపడుతున్నారు. ఈ కార్యక్రమం రెగ్యులర్ చేస్తూ ప్రతి సంవత్సరం యానివర్సరీ లాగా చేస్తాడు. ఈసారి సౌత్ జోన్ అంతా కలిపి చేస్తున్నారు కాబట్టి కర్రసాము, కరాటే ఆటల పోటీలు అన్నీ జరుగుతాయి కాబట్టి NELLOREలో అరుదుగా దొరికే ఈ కర్రసాము ప్రోగ్రాంకు NELLORE ప్రజలందరూ వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి తరించి జయప్రదం చేయవలసిందిగా Nellore children park walker welfare association తరఫున మేము కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. మన చిల్డ్రన్స్ పార్క్లో కరాటే మాస్టర్ శ్రీనివాస్ గారు దాదాపు ఒక 10 ఏళ్ల నుంచి ఇక్కడ విద్యార్థులు తయారు చేస్తున్నారు. తైక్వాండో, కరాటే, కర్రసాము ఇలాంటి విద్యల్లో ఆయన శిక్షణ ఇస్తూ మరి ఎంతోమందిని శిష్యులు తయారు చేస్తున్నారు. వారిని జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పోటీలకు పంపించడం, అక్కడ మెడల్స్, పథకాలన్నీ ఆయన గెలిపిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు అంటే ఈ ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, ఆదివారం 4వ తేదీ మన చిల్డ్రన్స్ పార్క్లో ఒక గొప్ప కార్యక్రమాన్ని ఆయన నిర్వహిస్తున్నారు. అదేంటంటే గ్రామీణ కళ కర్రసాము. ఇది మనందరికీ తెలుసు, కానీ నేటి పిల్లలకి కర్రసాము అనేది చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈ క్రికెట్ అయితే అందరికీ తెలుసు, కానీ కర్రసాము అనేది చాలా పాత క్రీడ, గ్రామాల్లో ఉండేది. మరి అలాంటి క్రీడని మన శ్రీనివాస్ మాస్టారు వారి యొక్క సభ్యులతో కలిసి స్టేట్ వైడ్ అసోసియేషన్ వాళ్ళది కర్రసాము అసోసియేషన్ ANDHRA PRADESH వారు ఆ సంస్థ ఆధ్వర్యంలో ఒక గొప్ప కార్యక్రమాన్ని, అంటే దాదాపు 4 స్టేట్ల నుంచి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ 4 రాష్ట్రాల నుంచి పోటీదారులని, క్రీడాకారులను పిలిపించి వారిలో పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేసే పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. అది NELLOREలో జరగడం మనందరికీ గర్వకారణం. ఎందుకంటే 4 స్టేట్ల నుంచి వచ్చి క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొనడం అనేది మన NELLORE వారికి ఒక చక్కటి దృశ్యం అండి. ఆ పోటీలను చూస్తుంటే అందరూ తన్మయత్వం చెందుతారు. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన శ్రీనివాస్ మాస్టరు, అలాగే వాళ్ళ స్టేట్ అసోసియేషన్ సభ్యులకి అందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. మరి ఈ కార్యక్రమం ఆదివారం ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు దాదాపు ఒక 400 మంది ఇందులో ఇటు క్రీడాకారులు కావచ్చు, వాళ్ళ సభ్యులు మెంబర్స్ కావచ్చు, స్టేట్ వైడ్గా కూడా అందరు ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారందరూ ఆ రోజు వస్తున్నారు. కాబట్టి మన NELLORE ప్రజలు కూడా ఆ కార్యక్రమాన్ని చూసి సంతోషించాలని, వారిని మనం ప్రోత్సహించాలని చెప్పి మా children's park walkers welfare association వారికి సహకారాన్ని అందిస్తూ ఆ కార్యక్రమానికి మేము కూడా అండగా ఉన్నాము. మా సభ్యులందరూ వైరవి గారు, మా కొట్టే రామూర్తి గారు, మా అలాగే రాజారవి గారు, ముఖ్యంగా మా పాము రమణయ్య గారు, వీరందరూ, అలాగే కార్పొరేటర్ సుధాకర్ గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you, thank you.